పేరు యోగానందరెడ్డి, కేకే రెసిడెన్సీ, ఆదోని మండలంలో ఉంటాను. Last Sunday Danish and Karthik ఈ ఇద్దరు వ్యక్తులు నా దగ్గరకు వచ్చి ఇలా అమౌంట్ కావాలంటే నేను ఇలా మా శివారెడ్డి అనే వ్యక్తితో ఇలా ఆర్థిక వ్యవస్థ బాగలేదు, కొద్దిగా అమౌంట్ ఇవ్వండి కార్ పెట్టుకొని అంటే, అప్పుడు నేను డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి ఒరిజినల్ కీస్ ఆర్సీ తీసుకొని నా దగ్గర కాదని, నా దగ్గర లేవని చెప్పేసి శివారెడ్డి అనే వ్యక్తితో నేను ఇప్పించాను. వాళ్ళు ఒక వన్ డేలో ఇస్తానని చెప్పేసి తీసుకెళ్ళి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అలా సెకండ్ కీస్తో వచ్చి కార్ తీసుకెళ్ళిపోయారు. కావున మేము ఇస్వి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు రెస్పాన్స్ అవుతున్నారు నిదానంగా నిదానంగా. కావున ఆదోని ప్రజలు ఇంకో ఇలా మోసపోకూడదని చెప్పేసి నేను ఇలా చెప్తున్నాను.
ఇప్పుడు ఆయనకు డానిష్ అనే ఆయనకు ఫోన్ చేస్తున్నారు మీరు?
ఫోన్ చేస్తున్నాము. వాళ్ళు ఏమంటున్నారంటే ఏమన్నా చేసుకోండి, ఏమన్నా ఏం పీక్కుంటారో పీక్కోండి, మీరు ఏమన్నా చేసుకోండి అనే మాటలు మాట్లాడుతున్నాడు. అన్నీ మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఇచ్చినట్ల ప్రూఫ్స్ ఉన్నాయి. ఫోన్పే కొట్టాము, డాక్యుమెంట్ ఇంకా ఇక్కడ బ్యాంక్లో అమౌంట్ ఇచ్చింది కూడా ప్రూఫ్ ఉంది.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్
పోలీస్ స్టేషన్లో, ఇస్వి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము.
ఏమన్నారు వాళ్ళు సార్?
వాళ్ళు రెస్పాండ్ అవుతాము అంటున్నారు. కొద్దిగా వేరే ఏదో కేసు ఉందని చెప్పేసి రెస్పాండ్ అవుతాం,
దానికి ఏం సంబంధం? 150 ఉంటాయి కేసులు మీకు.
అదే రెస్పాండ్ అవుతున్నాం అంటున్నారు. మొన్న ఇక్కడ అనంతపల్లిలో మర్డర్ జరిగింది కదా, దానివల్ల ఏమో బిజీలో ఉన్నారని చెప్పేసి మేము కూడా ఏమి ప్రెజర్ చేయలేదు సార్ వాళ్ళని.
ఎన్ని రోజులు అయింది?
ఇది లాస్ట్ సండే నైట్ జరిగింది. మండే ఈవినింగ్ ఇస్తానని చెప్పేసి ఆఫ్టర్నూనే సెకండ్ కీస్ తీసుకొచ్చి అబ్బాయి వెళ్ళిపోయాడు.
ఆ సెకండ్ కేసు ఉన్నట్టు మీకు తెలియదు?
మాకు తెలీదు. అంటే మాకు కీస్ ఇచ్చేసాడు, ఒరిజినల్ ఇచ్చేసాడు, కార్ కీస్ ఇచ్చాడు, కంపెనీ కీస్ ఇచ్చేసాడు, ఆర్సీ ఇచ్చేసాడు. దానివల్ల మేము నమ్మినాం అతను.
ఫోటో ఇది ఉన్నాయా?
ఏవి?
సీసీ ఫోటోస్ ఉన్నాయా? కారు తీసుకుని పోయారు, కారు తీసుకుని పోయారు,
సీసీ ఫుటేజ్ ఉంది, సీసీ ఫుటేజ్ ఉంది. మేము క్యాష్ ఇచ్చినట్ల ఫుటేజ్ కూడా ఉంది.
అన్ని ప్రూఫ్ ఉన్నాయి.
అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి మాకు మా దగ్గర.
ఎక్కడ ఆయన నెగిటివ్ ప్లేస్ ఎక్కడ?
యాక్చువల్గా ఆదంలో ఉండేది అంతా మేము ఫ్రెండ్స్ అనమాట. తర్వాత యాక్చువల్గా ఇంకా అతను వాళ్ళు బళ్ళారి వెళ్ళిపోయారు. ఏదో అత్యవసరం ఉంది, ఎమర్జెన్సీ అంటేనే ఇచ్చామన్నమాట. అన్నీ ఇస్తున్నాడు కదా అని చెప్పేసి ఇంకొక విషయం కూడా చెప్పాడు, మేము ఒకవేళ అమౌంట్ ఇవ్వలేని పక్షంలో ఈ కార్ని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తాను అని ఆ విషయం కూడా చెప్పి తీసుకెళ్ళిపోయాడు. 12 ల్యాక్స్కే కార్ మాట్లాడుకున్నాడు. ఒక 5 ల్యాక్స్ నాకు ఎమర్జెన్సీ కావాలి, ఒకవేళ ఇవ్వలేని పక్షంలో నేను మండే ఈవినింగ్ కానీ ట్యూస్డే మార్నింగ్ కానీ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేస్తాము అని చెప్పి తీసుకెళ్ళిపోయాడు అబ్బాయి. అది కాస్ట్ 12 ల్యాక్స్.
ఎంత కాస్ట్ అది? పేరేం కారు పేరు?
Innova Crysta, Innova Crysta model 2019, 2019 model.
model?
విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి ఆ అబ్బాయి అన్ని ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేశాడు. బళ్ళారిలోనే బెంగళూరులో ఎక్కడ ఉన్నాడు. దయచేసి పోలీస్ వాళ్ళు కూడా కొద్దిగా రెస్పాండ్ అయ్యి కొద్దిగా తొందరగా కేసు సాల్వ్ చేస్తే ప్రజల్లో కొద్దిగా ఇది వస్తుంది. కాబట్టి ఇలాంటి మోసాలు ఇంకోసారి జరగకూడదని పోలీస్ వారికి కూడా మనం చేస్తున్నాం.
పేరు?